హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Shiv Home World, complete shopping for homeneeds, hundred plus brands and twenty thousand plus products. And yes, మనకి అతి త్వరలో వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. మరి వినాయక చవితి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఏంటి చెప్పండి? అందమైన వినాయకుడి విగ్రహం. అవును కదా? మరి వినాయక చవితి అనగానే ముందు అన్నిటికంటే ముందు ఉండాల్సింది వినాయకుడి విగ్రహమే అండి. మనం ఇంట్లో పూజ చేసుకోవడానికైనా సరే, ఈవెన్ కమ్యూనిటీస్లో పెద్ద విగ్రహాలు పెట్టి అలా పూజ చేసుకోవడానికైనా సరే ముందుగా కావాల్సింది వినాయకుడి విగ్రహం అన్నమాట. మరి మన శివ్ హోమ్ వరల్డ్లో అయితే అందమైన వినాయకుడి విగ్రహాలు బోలెడన్ని కొలువు తీరి రెడీగా ఉన్నాయండి. మరి ఆ వినాయకుడి విగ్రహాల కలెక్షన్ని ఇవాళ వీడియోలో మనం చూసేబోతున్నాం అన్నమాట. చూసేద్దామా? సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి. చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో. ఇటు తబలా, ఇటేమో కచేరీ, ఇక్కడేమో ఈయన పాట పాడుతున్నారు, ఇక్కడ రాగం అందుకుంటున్నారు, అటు ఇటు మూషికులు, మధ్యలో మా వినాయకుడు చక్కగా పాటల్ని పాడుతున్నాడు అనమాట. కింద బేస్ కూడా చూసారు ఎంత అందంగా ఉందో. అండ్ ఆ వెనకాల చూడండి, అసలు ఇద్దరు వినాయకులు, అసలు ఒకళ్ళేమో వయలిన్, ఇంకొకళ్ళేమో తబలా లాగా వాయిస్తూ ఉన్నారు. వెనకాల ఆ చెట్టు బ్యాక్ డ్రాప్ అంతా ఎంత అందంగా ఉందో ఇంకా. అండ్ ఆ పక్కనే ఈ వినాయకుడిది చూడండి, మొత్తం ఇలా బ్లాక్ కలర్ లో కింద బేస్ పింక్ కలర్ లో వచ్చి ఇక్కడ ఓం ఇవన్నీ కూడా నియాన్ కలర్స్ లో తీసుకున్నారండి. ఇది complete white and gold colour combination లో చాలా చక్కగా ఉందండి ఈ వినాయకుడి విగ్రహం కూడా. అండ్ వెనకాల చూడండి, వావ్, అసలు ఇదంతా రాక్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ తొండం మీద తీసుకున్నారు, ఇదంతా కూడా రాక్ లాగా వచ్చింది. ఇది చూడండి, అసలు చాలా అందంగా ఉందండి. వావ్, చక్కగా ఉందో అసలు, మొత్తం ఒకటే కలర్ లో చాలా బాగుందండి. అండ్ ఇంకా అటు సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇదంతా కలర్ఫుల్ గా ఉందండి. కింద పువ్వు వచ్చి పైన ఇక్కడ వినాయకుడి విగ్రహం తీసుకున్నారు, పక్కనే ఇంకొక వినాయకుడి విగ్రహం. అండ్ ఆ పక్కన మీరు చూడండి, అది ఎంత కలర్ఫుల్ గా ఉందో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని తీసుకున్నారు. ఎక్కువగా ఎల్లో కలర్, ఆ పసుపు కుంకుమ కాంబినేషన్ తీసుకున్నారు. అండ్ ఆ పక్కన కూడా అది చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అండి. అండ్ వెనకాల కూడా అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీరు చూడొచ్చండి. అసలు ఒకదాన్ని మించి ఇంకొక డిజైన్ ఉంటుంది ఇవన్నీ కూడా. అండ్ ఆ పైన కూడా ఇదిగోండి, ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఎక్కువగా మనం వినాయకుడిని కూర్చుని చూస్తూ ఉంటాము. ఇది వచ్చేసి నించుని ఉన్నటువంటి పోస్చర్ లో కింద మూషికుడు, చేతిలో లడ్డూలతోటి. వావ్, మనకు ఒక పెద్ద ఆకులో ఇలా వినాయకుడిని ఇచ్చారండి. ఈ వెనకాల కొంచెం పెద్ద సైజులో వినాయకుడు. అండ్ ఇది చూసారా అండి, ఇంకొక డిఫరెంట్ పోస్చర్. ఇక్కడ మనకి ఇలా ఫ్లూట్ లాగా పట్టుకొని ఉన్నారనమాట. ఎంత డిఫరెంట్ గా ఉందండి ఇది. అసలు ఇదైతే అచ్చం మనకి నిజం క్లాత్ లా అనిపించింది సడన్ గా చూడగానే, అంత న్యాచురల్ లుక్ లో ఉంది. వావ్, చాలా న్యాచురల్ లుక్ లో ఉంది కదండి. ఇంకా పక్కన కొంచెం చిన్న సైజ్ వినాయకుడు. ఆ వెనకాల చూడండి, అసలు మొత్తం గోల్డ్ అండి. నిజంగా అసలు ఆ మనం బంగారం పోత పోసి చేస్తే విగ్రహం ఎలా ఉంటుందో అలా ఉంది వినాయకుడి విగ్రహం. అండ్ ఇది చూడండి, కింద ఏమో మనకి చాలా కలర్స్ ని తీసుకున్నారు. ఇదంతా కూడా వినాయకుడు మాత్రం ఒకటే కలర్ లో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పైన ఇలా మనకి నాగుపాములతో వచ్చిందండి. అండ్ వెనకాల చూడండి, ఇది కూడా చాలా అందంగా ఉందండి. ఇంకా అలానే పైన కూడా మనకి ఇంకొంచెం పెద్ద సైజ్ వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి. అదిగోండి బా, ఇది చూసారండి, మొత్తం వైట్ కలర్ లో ఎంత బాగుందో ఆ కవర్ వేసి పెట్టింది. అండ్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో వినాయకుడి విగ్రహాలు. సో ఇవే కాదండి, ఇంకా మన దగ్గర బోలెడంత కలెక్షన్ ఉంది విగ్రహాలది. జస్ట్ కొన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ విజిట్ చేసినట్లయితే బోలెడంత కలెక్షన్ అయితే ఉందండి. అందమైన వినాయకుడి విగ్రహాల్ని ఎంచక్క ఈ వినాయక చవితికి మీరు పూజ చేసుకోవడానికి బోలెడంత కలెక్షన్ అయితే మన ShivHomeWorld లో ఉంటుంది. రోడ్ నెంబర్ వన్ kphb మన ShivHomeWorld లొకేట్ అయి ఉంటుందండి. మీరు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చు. లేదా ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, వీటిల్లో ఏమైనా మీకు నచ్చినవి ఉంటే కనుక వాటిని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, వాటికి వాట్సాప్ చేసి మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయొచ్చు. Hyderabad వైజ్గా మీరున్న ప్లేసెస్కి వాటిని షిప్పింగ్ కూడా చేయడం జరుగుతుంది. లేదా అదే నెంబర్స్ మీద వీడియో కాల్ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్ చేసి కూడా మీకు ఇంకా డీటెయిల్గా మీకు నచ్చినవి ఏమైనా ఉంటే డీటెయిల్గా మీరు చూడొచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిటీ చేసుకొని అప్పుడు కూడా మీరు మీ ఆర్డర్స్ని బుక్ చేయొచ్చు అనమాట. సేమ్ మీకు మీరు ఎక్కడున్నా సరే Hyderabad లో వాటిని మీ దగ్గరికి షిప్పింగ్ చేసేయటం జరుగుతుంది. సో మరి మా కలెక్షన్ ఎలా అనిపించింది వినాయకుడి విగ్రహాలది కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ అలానే ఎప్పటికప్పుడు మన ShivHomeWorld ఉండేటటువంటి కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మన ShivHomeWorld the best ప్రైస్లో the best క్వాలిటీలో దొరికేస్తాయండి. మిస్ చేసుకోకండి. And yes, so that's all for today అండి. నెక్స్ట్ వీడియోలో మరొక కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.